నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
Hyderabad Archdiocese Social Service Society Chairman Cardinal Poola Anthony ఏర్పాటు చేసిన ఆర్కేపురంలోని గాంధీనగర్లో హ్యాస్ కుట్టు మిషన్ సెంటర్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ మహిళలకు వృత్తి నైపుణ్యం అందించడం ద్వారా వారి సాధికారత సాధించవచ్చని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థిక చేయూత పొందాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ లక్ష్యంతో అవిరామంగా పనిచేస్తున్న హాజ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మదన్ ఆంథోనీ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమ నిర్వహణలో సహకారం అందించిన కాంగ్రెస్ యువత అధ్యక్షులు షామ్స్ని అభినందించారు.
Thank you father గారు, thank you father గారు, thank you so much father గారు.
కూర్చోండి, మీతో మాట్లాడతాం.
అండ్ thanks to father, ఎందుకంటే ఇంత చక్కటి కార్యక్రమం, మహిళలందరూ ఆర్థికంగా బలపడితేనే కుటుంబాలు బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఇంత మిషన్లు ఇచ్చి మీకు హెల్ప్ చేయడానికి ఇచ్చేసిన ఫాదర్ గారికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఈ రోజు అందరూ బిజీగా ఉంటున్నారు, ఎవరు చూసినా కూడా నాకేంది నాకేంది పరిస్థితి, నా కుటుంబ పరిస్థితులను ఆలోచించిన పరిస్థితిలో కూడా తమరు లాంటి మంచి వాళ్ళు సొసైటీ గురించి మంచిది ఆలోచిస్తున్నందుకు ఇప్పటికీ కొన్ని కుటుంబాలు బాగుంది. ఇప్పుడే శాంసంగ్ గారు చెప్పినట్టు మీరు ఎంతో మందికి ట్రైనింగ్ ఏర్పాటు చేసి ఎంతో మందికి కుట్టు మిషన్ ఇవ్వడం, వేరే వేరే బిజినెస్ కూడా రన్నించడానికి అవసరమైన ట్రైనింగ్ సెంటర్లు కూడా మీరు ఏర్పించ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాంటిది కూడా మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంది పేద మహిళలు ఉన్నారు, పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకందరికీ మంచి జరగాలంటే మీరు ఏ విధంగా అయితే ఇక్కడ గాంధీనగర్లో చేశారో, మన శాస్త్రి గారు చేయబోతున్నారు, అదే మాదిరిగా కూడా మిగతా బస్తీలలో కూడా మీరు హెల్ప్ చేస్తే బాగుంటుందని మా ఒక రిక్వెస్ట్. మీరు మీకు ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే మేము ప్రభుత్వంతో కూడా మాట్లాడి మేము సహాయ సహకారాలు అందిస్తాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా శక్తి అని మహిళా క్యాంటీన్ కూడా, ఇందిరమ్మ క్యాంటీన్లను ఏర్పాటు చేసి మహిళలకు లోన్స్ ఇచ్చి బిజినెస్ చేసుకోవడానికి కూడా ఆపర్చునిటీస్ కూడా కల్పించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు మన దగ్గర ఇంకా చాలా మందికి రాలేదు, దాంట్లో కూడా మేము మాట్లాడి ఈ మహిళలను కూడా బిజినెస్ ఉమెన్స్ చేయాలని ఆలోచిస్తున్నాం. ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళు కూడా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఇప్పుడు చిన్న స్థాయి కాదు పెద్ద స్థాయిలో రాణించవచ్చు. క్యాంటీన్స్ అంటే పెద్ద బిజినెస్ అవుతుంది కాబట్టి అది ఒక ఆప్షన్స్ ఉన్నాయి, అలా తీసుకోవచ్చు. అదే కాకుండా ఈ గవర్నమెంట్ మ్యాక్సిమం టు మ్యాక్సిమం మహిళలకు లోన్స్ ఇస్తుంది. ఆ లోన్స్ ద్వారా ఏంటంటే అందరు మహిళలందరూ బిజినెస్ ఉమెన్స్ కావాలని గవర్నమెంట్ కూడా ఆలోచనతో ఉంటుంది. ఎందుకంటే అందరూ మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగున్నప్పుడు సమాజం బాగుంటుంది. సమాజం అంటే తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా బలపడాలంటే మహిళలు బాగుంటేనే బా అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతున్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పథకాలు కూడా అమలు చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కూడా మీరు ఇలా ట్రైనింగ్ నేర్పిస్తే, ఈ ట్రైనింగ్ ద్వారా ఎవరెవరైతే నేర్చుకుని ఏం రిక్వైర్మెంట్స్ ఉందని మాకు తెలిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ తోటి మాట్లాడి మీకు లోన్స్ ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని సభాముఖంగా తెలుస్తున్నాం. నేను గత పది సంవత్సరాల నుంచి నాతోటి తోచినంత చిన్న చిన్న సేవలు చేస్తే ఒక్క స్టెప్ వారికి వెళ్ళ వెళ్ళగలుగుతుంది కానీ నెక్స్ట్ స్టెప్స్ వెళ్ళ వెళ్ళలేకపోతుంది. మనం ఇప్పుడు మిషన్ ఇచ్చడం బాగుంది, ట్రైనింగ్ ఇచ్చడం బాగుంది, కానీ వాళ్ళు ఏమైనా చేసుకోవడానికి మనం ఏమైనా ప్లాట్ఫామ్ తో పాటు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చినప్పుడే సక్సెస్ అవుతుంది. లేకుంటే వాళ్ళ ఇంటి వారికి పరిమితం అవుతుంది. కాబట్టి ఫాదర్ గారు నా రిక్వెస్ట్, వీళ్ళతోటి మా నాకు ఎప్పుడు పిలిచినా కూడా నేను అందుబాటులో ఉంటా. మీరు ఎక్కడ ఏ అసిస్టెన్స్ ఇస్తే ఇవ్వండి, నేను కూడా ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ గవర్నమెంట్ ఇప్పించడానికి నేను ముందుండి కనీసం మొత్తం మీద మీరు అందరు చేస్తారు కానీ ఇక్కడ మా కాన్స్టిట్యున్సీ మీద మీరు స్పెషల్ దృష్టి పెట్టాలని కూడా మీకు మీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉంది. మీకు మిగతా ఏది కావాలన్నా కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీకు అందరికీ తెలుసు కాబట్టి ఏది ఉన్నా కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ పథకాలు మీకు అందే విధంగా మీరందరూ ఆర్థికంగా ఎదగడానికి నా శాయశక్తుల కృషి చేస్తారని సభాముఖంగా మీకు అందరికీ హామీ ఇస్తూ నన్ను దీంట్లో ఇన్వాల్వ్ చేసినందుకు ఈ టీం అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.